హాయ్ ఎవ్రీవన్, ఇదైతే సండే రోజు లంచ్ రొటీన్. ఇది నేనైతే లంచ్లోకి రోజు ఏం వండినా అని చెప్పేసి అయితే చిన్న వీడియో అయితే తీసాను. నా వీడియో అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు chicken Curry చేసాను. అదేవిధంగా bagara rice మరియు jonna rottilu కూడా చేసాను. ముందుగా అయితే చికెన్ను మంచిగా కడిగి అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి దాన్ని మంచిగా అయితే మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చికెన్కి మంచి ఉప్పు కారం అనేది పట్టేసి మంచి టేస్ట్గా ఉంటుంది గ్రేవీ. అందుకని చెప్పేసి అలా మ్యాగ్నేట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. అది మంచిగా నానేలోగా అయితే టమాటా, పచ్చిమిర్చి, ఆనియను, కావాల్సిన మసాలాలు అన్నీ అయితే రెడీ చేసుకోవడానికి అయితే అన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత అయితే పొయ్యి మీద మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ కూడా bagara rice చేయడం కోసం అయితే ఇంకొక మట్టి పాత్రను అయితే పెట్టుకున్నాను. ఈ మట్టి పాత్ర కొంచెం వేడెక్కేలోగా అయితే ఇంకో సైడ్కి అయితే మసాలా కోసం అయితే ఆనియన్ వేయించుకుంటున్నాను. ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం టమాటా వేసి వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని వాటిని అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఆలోగా అయితే ఇంకొక మట్టి పాత్ర కూడా వేడైపోయింది. అందులో బగారా కోసం అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. ఇక్కడ సింపుల్గా అయితే bagara rice చేసుకుంటున్నాను. సాజీరా, అల్లం వెల్లిగడ్డ, బగారా మసాలాలు అన్నీ వేసేసి సింపుల్ bagara rice అయితే చేసుకుంటున్నాను. ఎలా చేసుకున్నా కూడా మట్టి పాత్రలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో సైడ్ అయితే మసాలా కోసం అయితే చల్లగా అయిపోయింది, అది మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా వేసి అది కొంచెం మగ్గేలోగా అయితే ఇంకో సైడ్కి అయితే బగారా కూడా రెడీ అయిపోయింది. దానికైతే ఎసరు వచ్చింది. అందులో అయితే రైస్ వేసేస్తున్నాను. ఇలా రైస్ వేసి మొత్తం అయితే దాన్ని మంచిగా కలిపేసి అయితే మూత పెట్టేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకొక సైడ్కి ఇది ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. అందుకని చెప్పేసి పొయ్యి బంద్ చేసి మసాలా వేసేసి మసాలాను అయితే మంచిగా ఫ్రై కానిస్తున్నాను. ఇలా మసాలా ఫ్రై అయ్యేలోగా ఇంకో సైడ్ అయితే అన్నం అయితే మంచిగా ఉడుకుతుంది. ఇలా ఒకటి మంచి కలుపుతో అయితే దాన్ని అన్నం అయితే వండుకోవాలి, లేదంటే కింద అడుగంటుతుంది. అందుకని చెప్పేసి మంచిగా కలిపేసి అయితే మూత పెడుతున్నాను. ఇలా కలిపి మూత పెట్టేసరికి ఈ మసాలా కూడా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ కూడా మొత్తం పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా అందులో వేసేస్తున్నాను. మొత్తం చికెన్ అంతా వేసేసి చికెన్కి మసాలా పట్టేంత వరకు మంచిగా అయితే దాన్ని కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెడితే మంచిగా కుక్ అయిపోతుంది చికెన్ అయితే.
ఇలా మంచిగా అయితే కలిపేసి దాన్ని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేసా. ఇలా వదిలేస్తే చికెన్కి మసాలా పట్టేసి మంచిగా అయితే ఉడుకుతుంది. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇలా కలిపేసి దానికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు దానిపైన ఏదన్నా బరువు పెడితే అదైతే మంచిగా అయితే ఉమ్మగిలిపోతుంది అన్నము. అంతే, అలా మూత పెట్టేసి వదిలేస్తే ఒక 5 నిమిషాల్లో అయితే bagara rice అయితే రెడీ అయిపోతుంది.
ఇంకొక సైడ్ అయితే చికెన్ కూడా మంచిగా ఉడికింది.
ఇలా ఉడికిన చికెన్ అయితే మంచిగా కలిపేసి దానికి మళ్ళీసారి మంచిగా కలిపేసి దానికైతే మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే అది మంచిగా ఉడికిపోతుంది. ఈలోగా అయితే bagara rice కూడా మంచిగా ఉడికింది. వేటు పెడితే ఏంటంటే అందులో ఉన్న ఆవిరితోటి రైస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇట్లా ఒక్కసారి కలిపేసుకుంటే అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే bagara rice అయితే రెడీ అయిపోతుంది. మట్టి పాత్రలో bagara rice ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సేపటి వరకు వేడిగా ఉంటుంది. ఇందులో అయితే చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. నేను రెడీ చేసుకున్న chicken masala, home made chicken masala అయితే వేసేసి దాన్ని మంచిగా కలిపేసి అయితే ఒక 5 నిమిషాలు అయితే వదిలేయాలి. అలా వదిలేసి గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసి మూత అయితే పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఎంతో టేస్టీగా ఉండే chicken Curry కూడా రెడీ అయిపోతుంది. అందులో కొంచెం కస్తూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి అలాగే ఒక 5 నిమిషాలు వదిలేస్తే చాలా టేస్టీగా ఉండే chicken Curry అయితే రెడీ అవుతుంది. మట్టి పాత్రలో chicken Curry చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు అయిపోయిన తర్వాత అయితే జొన్న రొట్టె కోసం అయితే పెంక అయితే పెట్టుకుంటున్నాను. మేమైతే పెంకని అంటాం దాన్ని. పెంక పెట్టేసి దానికి వేడి వాటర్ కోసం పెంక పైన కొంచెం వాటర్ పోసేస్తే మంచిగా వేడి అయిపోతాయి. వాటిని పిండిలో వేసి కలిపేసి రొట్టె చేయడమే. ఇలా మనకు కావాల్సినంత వాటరు పెంక పైన వేసేసి వాటర్ వేడైన తర్వాత పిండిలో అయితే ఆ వాటర్ని వేసి మంచిగా అయితే కలుపుకోవాలి పిండిని. ఇలా పిండి వాటర్ వేడైపోయినాయి తీసి పిండిలో అయితే వేసేసుకుంటున్నాను వాటర్ని. ఇలా పిండిలో వేసి మనకు కావాల్సినంత పిండిని అయితే మంచిగా కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పిండిని అయితే మంచిగా కలపాలి. రొట్టె చేసేటప్పుడు ప్రతి ముద్ద పిండిని ఇలా కలుపుకోవాలి. మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని దాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపితే రొట్టె అనేది మంచిగా వస్తుంది, మెత్తగా వస్తుంది, బాగా పొంగుతుంది. ఎక్కువసేపు కూడా మెత్తగా ఉంటుంది ఇలా పిండి కలపడం వల్ల. అలా కలిపేసి మనకు కావాల్సినంత తీసుకొని దాన్ని అయితే ఒక చిన్న ముద్దలాగా అయితే చేసుకోవాలి. మనకు ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకొని దాన్ని ఒక చిన్న ముద్ద చేసి కింద అయితే పొడిపిండి వేసేసి జొన్న రొట్టె అయితే చేయాలి.
ఇలా ఈజీగా జొన్న రొట్టె అయితే చేసుకోవచ్చు. మనకి ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేయొచ్చు. ఇలా రెండు చేతుల సహాయంతో అయితే జొన్న రొట్టె అయితే చేయాలి. ఇలా ఇలా కావాల్సిన సైజు జొన్న రొట్టె సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా కూడా చేసుకోవచ్చు. పెంక పైన అయితే రొట్టెని వేయాలి. రొట్టె వేసినప్పుడు పెంక మంచి వేడిగా ఉండాలి. వేడిగా ఉంటే రొట్టె అనేది మంచిగా కాలుతుంది. ఇలా వేడి వేడి పెంక పైన అయితే రొట్టె వేసి దానికి కొంచెం కాలని ఇచ్చిన తర్వాత ఒక క్లాత్ సహాయంతో అయితే వాటర్ పెట్టుకోవాలి. ఇలా చుట్టూ మొత్తం వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టేసి దాన్ని అయితే తింపాలి. తింపుతూ అయితే మంచిగా కాల్చుకోవాలి దాన్ని. రెండు వైపులా అయితే మంచిగా కాలవాలి జొన్న రొట్టెని. ఇలా చేస్తే జొన్న రొట్టె ఎక్కువసేపు మెత్తగా ఉంటుంది, గట్టిగా అవ్వదు, పొంగుతూ కూడా వస్తుంది. ఇలా సింపుల్గా మనకు కావాల్సిన జొన్న రొట్టెలు అయితే చేసుకోవాలి. జొన్న రొట్టె చేయనికి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇలా చేస్తే. ఇలా కావాల్సిన జొన్న రొట్టెలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 4 jonna rottilu చేసుకున్నాను ఈరోజు లంచ్లోకి అయితే. జొన్న రొట్టెలు చేసుకోవడం ఎంత ఈజీ, చేసిన తర్వాత క్లీనింగ్ కూడా చాలా ఉంటుంది. ఇలా మొత్తం రొట్టెలు చేయడం అయితే అయిపోయింది ఈరోజు. నేనైతే ఈరోజు లంచ్లోకి అయితే chicken curry, bagara rice, jonna rottilu అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే please like and subscribe. Thank you for watching.